హాయ్ అండి, welcome to RK's Mother's Recipes. ఇవాళ రెసిపీ వచ్చేసి pav bhaji. సో మా మమ్మీ మొన్న pav bhaji చేసింది. ఎంత టేస్ట్గా కుదిరిందంటే చాలా బాగా కుదిరింది. సో యాక్చువల్లీ గుంటూరులో వచ్చేసి బాంబే చాట్ అని ఒక ప్లేస్ ఉండిద్ది ఆఫ్ పావ్ బాజీస్ అండ్ పానీపూరీస్, అట్లాంటి శాండ్విచెస్ అట్లా ఉంటాయి అక్కడ. సో అక్కడికంటే మా మమ్మీ చాలా బాగా చేసింది. సో మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అవుతే మీకు చాలా బాగా కుదిరిద్ది. అండ్ ఈ pav bhaji వచ్చేసి బెస్ట్ pav bhaji లాగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి గుర్తుండిపోద్ది. ఇంకా మా మమ్మీ కంటిన్యూ చేసిద్ది. ఆ రెసిపీ ఎంత బాగుండిద్దో మీరు కూడా చూసేయండి.
బాజీ ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. తర్వాత బంగాళదుంప మీద పీలంతా పీల్ చేసేసి వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2 బంగాళదుంపలు అయితే ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు క్యారెట్ని ఇలా మధ్యకి చక్రాల్లాగా తరుక్కొని అవి కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రెంచ్ బీన్స్ చూడండి, వీడియోలో చూపించిన సైజులో ఫ్రెంచ్ బీన్స్ ఒక కప్పు కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీ తీసుకుంటున్నాను. మామూలు బఠానీ తీసుకునే వాళ్ళైతే నానపెట్టుకొని ఆ బఠానీలు తీసుకొని వేసుకోవాలి. ఇవి పచ్చి ఫ్రెష్ కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పున్నర వాటర్ వరకు పోసుకున్నాను. చక్కగా ఉప్పు అంతా కలిసే విధంగా కలిపేసుకొని కుక్కర్ని లాక్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఈ వెజిటేబుల్స్ని ఉడికిచ్చేసేయండి. చక్కగా ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత నేను ఇక్కడ మీకు కుక్కర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చక్కగా వెజిటేబుల్స్ అన్నీ మనకి ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లో వాటర్ ఉన్నాయి కదండి, అవి పడబోయకుండా చక్కగా వంపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత ఏం చేయాలో మీకు నేను చెప్తాను. ఒక మ్యాషర్, పొటాటో మ్యాషర్ కానీ పప్పు గుత్తి కానీ ఏదైనా ఇలా మ్యాషర్ ఒకటి తీసుకొని చక్కగా వీటిని కచ్చా పచ్చాగా వీటన్నిటిని మెదిపేసేయండి. చక్కగా ఈ విధంగా కచ్చా పచ్చాగా మెదుపుకున్న తర్వాత ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూను బటర్ వేసుకోండి. చక్కగా ఈ బటర్ కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. చక్కగా ఈ ఆయిల్ అంతా బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర చిటపటమని చిట్లిన తర్వాత ఇందులోకి బాగా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ని చక్కగా కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఒక 2 నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత బాగా పెద్ద సైజు టమాటాలు ఒక 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి గరిటె తీసుకొని టమాటాలు ఆయిల్లో వేగేటట్టు కదుపుకోండి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. చక్కగా సాల్ట్ అనేది ముక్కలకి పట్టే విధంగా బాగా కదపండి. కొంచెం టమాటాలు మెత్తబడిన తర్వాత ఒక కప్పు క్యాప్సికము, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మరీ మెత్తగా పైన పేస్ట్ లాగా చేయకుండా కొంచెం కచ్చా పచ్చగా నూరి వేసుకోండి, చాలా బాగుంటుంది. చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు, క్యాప్సికము కొంచెం మెత్తబడే వరకు మూత పెట్టేసుకొని కొంచెం వీటిని అయితే ఉడికిచ్చేసేయాలి. చక్కగా చూడండి, ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ ఒక 70% వరకు వేగిపోయాయి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కుక్కర్లో మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని తీసుకొచ్చి ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. చక్కగా ఆ వెజిటేబుల్ కుక్ చేసుకుని వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో కలిసే విధంగా బాగా గరిటె తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ముక్కలనంతా బాగా ఒక 2 నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఉడికించుకోవాలి. చక్కగా వాటర్ పోయకుండా చక్కగా ఉడికిచ్చేసుకోండి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఒక్కసారి సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను pav bhaji మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, జీలకర్ర, మిరియాల పొడి వేసుకోవాలి. చక్కగా ఇవన్నీ వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని ఉప్పు, కారం, మసాలా అంతా ఈ కర్రీలో బాజీలో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. చక్కగా ఇదే విధంగా 1 నిమిషం పాటు ఉడికించిన తర్వాత నెక్స్ట్ మ్యాషర్తో ఈ బాజీని ఒక్కసారి మరలా కొంచెం మ్యాష్ చేయండి. ఏమైనా గట్టి పలుకులు ఉంటే కొంచెం మెత్తగా అవుతాయి, కర్రీ బాగా గ్రేవీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగా వెజిటేబుల్స్ ఉడికించుకున్నప్పుడు వాటర్ వంపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకొని చక్కగా ఈ బాజీని ఉడికించుకోవాలి. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని ఇంకొంచెం వాటర్ పట్టిన వాటర్ వేసుకొని ఈ బాజీని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ మరొక హాఫ్ కప్పు వాటర్ని అయితే పోసుకొని ఈ బాజీని చక్కగా ఈ వాటర్లో బాగా స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా ఉడికించాలి. నెక్స్ట్ ఇందులోకి 1.5 టేబుల్ స్పూను కసూరి మేతి వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చక్కగా ఈ కసూరి మేతిని క్రష్ చేసి బాజీలో వేసి గరిటె తీసుకొని చక్కగా ఈ కసూరి మేతి బాజీలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. చక్కగా దీన్ని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ మధ్యలో గరిటె తీసుకొని తిప్పుతూ కలపాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను బటర్ వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని చక్కగా గరిటెతో బాగా కలిపేసేయండి. తర్వాత నెక్స్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఇది లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా కుక్ చేసిన తర్వాత మనకి ఇక బాజీ రెడీ అయిపోయినట్లే అండి. చూడండి, ఇక కర్రీ మీద కూడా ఆయిల్ పైకి తేలిపోయింది కదా. కూర మీద ఎప్పుడైనా ఆయిల్ పైకి తెట్టెలాగా వచ్చిందంటే ఆ కర్రీ ఉడికినట్లే అర్థం అండి. ఇదే కర్రీ కాదు ఏ కర్రీకైనా. తర్వాత ఇక్కడ నేను పావు తీసుకుంటున్నాను. ఇలా పావు తీసుకొని హాఫ్కి కొంచెం జిగ్జాగ్గా ఉండే నైఫ్ తీసుకొని కట్ చేసుకుంటే నీట్గా పావు అనేది కట్ అవుతుంది. చక్కగా పావుని ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూను బటర్ వేసుకోండి. చక్కగా ఈ బటర్ని కరిగిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి, చిటికెడు కారము, చిటికెడు pav bhaji మసాలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బాజీ ఉడికించుకున్నాం కదండి, అది కొంచెం వేసి చక్కగా ఈ మొత్తాన్ని మిక్స్ చేసేసేయండి. గరిటె తీసుకొని చూడండి వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత పావును తీసుకొని వచ్చి హాఫ్గా కట్ చేసాం కదా, అలా ఇలా వీడియోలో చూపించిన విధంగా పావుని ప్యాన్ మీద వేసి చక్కగా లో ఫ్లేమ్లో ఉంచుకొని 1 మినిట్ పాటు కొంచెం లైట్గా వేయించండి. ఇక మనకి pav bhaji రెడీ అయిపోయినట్లే అండి. ఎంతో టేస్టీ. నేను చెప్పిన విధంగా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా, టేస్ట్ అయితే డెలీషియస్గా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో కానీ లేదా నైట్ డిన్నర్ కానీ స్కిప్ చేసి ఇలాంటివి చేసుకొని తిన్నారంటే కడుపుకి ఎంతో హాయిగా నిండుగా ఉంటుంది, మనసుకు తృప్తిగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను చేసిన బాజీ ఒక 5 మెంబర్స్కి అయితే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.